స్టైల్లో ఇలా మీరు కూడా ఈ కాకరకాయ వేపుడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేనైతే రెగ్యులర్గా ఇదే పద్ధతిలో కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా కాకరకాయలను తీసుకున్నాను. 1 కేజీ కాకరకాయలు తీసుకొని వీటిపైన ఉండే చెక్కుని పీలర్తో తీసేసాను. చూసారు కదా, మీరు స్పూన్తో అయినా గీరేసేయచ్చు. ఇలా గీరేసి 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. మీ దగ్గర ఇలా చిట్టి కాకరకాయలు లేకపోతే పెద్ద పెద్దవిగా ఉంటాయి కదా కాకరకాయలు, అవైనా తీసుకొని సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేయొచ్చు. చూసారు కదా, ఇలా నేను రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు కూడా ఇందులో వాడతాము కారం కోసం, అవి కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పోసుకొని ఇందులో ముందుగా తీసుకున్న కాకరకాయలను కట్ చేయకుండా ఇలానే గుత్తుల్లానే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నేను మొత్తం కాకరకాయల్లోంచి సగం కాకరకాయలను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా నేను కొంచెం ఎక్కువ కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి 2 పార్ట్స్గా సెపరేట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయల్లోని చేదుదనం మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా క్రిస్పీగా అయ్యేంత వరకు కాకుండా ఇవి కొంచెం కలర్ మారేంత వరకు, పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలానే మిగిలిన కాకరకాయలను కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా కాయలు కాయలుగా డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుందేమో అనే డౌట్ రావచ్చు. ఆయిల్ అస్సలు పీల్చుకోదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం వీటిని అసలు కట్ చేయలేదు కాబట్టి ఆయిల్ అనేది పీల్చుకోదు. సో ఇలా నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కాకరకాయలు మొత్తాన్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోండి. ఈలోపు దీనికి కావాల్సిన కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 కప్పు పుట్నాల పప్పు వేసుకున్నాను. అండ్ 1 కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ముందుగా తీసుకున్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ కొన్ని వెల్లుల్లి, ఒక 2 స్పూన్లు దాకా వేయించుకున్న పల్లీలు వేసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ రుచికి తగ్గట్టు ఉప్పు, కారం ఒక 2 స్పూన్లు అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వీటిని మొత్తాన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా ఇలా కొంచెం బరగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది కారం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా తీసుకున్న కాకరకాయల్ని ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని ఇలా కట్ చేసి లోపల ఉండే విత్తనాలను మీకు ఇష్టం లేకపోతే తీసేయచ్చు, లేదు విత్తనాలు ఇలానే ఉంటే బాగుంటుంది అనుకుంటే గ్రైండ్ చేసుకున్న కారాన్ని స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను వన్ బై వన్ తీసుకున్న కాకరకాయలన్నింటినీ కట్ చేసుకొని ముందు పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ ఈ కాయల లోపల ఉండే విత్తనాలను మాత్రం నేను తీసేస్తున్నాను. కొంచెం ముదురుగా ఉంటే విత్తనాలను తీసేయండి, గట్టిగా ఉంటాయి కదా విత్తనాలు, అటువంటివి మీకు ఇష్టం లేకపోతే ఇలా తీసేసేయచ్చు. కొంచెం లేతగా ఉండే కాకరకాయలు తీసుకున్నారంటే అలానే కారాన్ని స్టఫ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కాకరకాయలన్నింటిలోంచి విత్తనాలను తీసేసి ఈ కారాన్ని స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా కారాన్ని ప్రతి ఒక్క కాకరకాయలో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తం కాకరకాయలన్నింటిలో ఈ కారాన్ని స్టఫ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ముందుగా ఫ్రై చేసుకున్న కడాయిలోనే ఒక 2 స్పూన్లు దాకా ఆయిల్ ఉంచుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిపప్పు వేసుకున్నాను. పోపు దినుసులన్నీ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో ముందుగా మనం స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, వీటిని మొత్తాన్ని ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం పోపంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇందులో కరివేపాకు కూడా కాస్త యాడ్ చేశాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా మనం స్టఫ్ చేసుకోగా మిగిలిన మసాలా పౌడర్ ఉంది కదా, కారం, ఈ కారాన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు కూడా ఈ కారాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఆయిల్ మొత్తం ఈ కారానికి బాగా పట్టేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అద్దిరిపోతుంది. గుత్తి కాకరకాయ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలో కాకరకాయ కారాన్ని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ కారంతో సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.